పట్టణానికి చెందిన సామాజిక సేవా సంస్థ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో పలు పాఠశాలల్లో నిర్వహించిన జాతీయ నేత్రదాన పక్షోత్సవాల చివరి రోజున స్థానిక నెహ్రూ నికేతన్ విద్యా సంస్థలో నిర్వహించారు. విద్యార్థులకు ఉచితంగా కంటి పరీక్షలు చేశారు. ఒకరి నేత్రదానం ఇద్దరి జీవితాలకు వెలుగునిస్తుందని, ప్రతి ఒక్కరూ నేత్రదానంపై అవగాహన కలిగి అంధత్వ నివారణకు తమ వంతు కృషి చేయాలని చెన్నైకు చెందిన doctor Agarwal's eye bank general manager Rajiv Kumar అన్నారు. పట్టణానికి చెందిన సామాజిక సేవా సంస్థ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ నేత్రదాన పక్షోత్సవాల ముగింపు సదస్సు సోమవారం స్థానిక బోసురోడ్డులోని నెహ్రూ నికేతన్ పాఠశాలలో జరిగింది. నెహ్రూ నికేతన్ మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ వి దాసరి అధ్యక్షత వహించారు. రాజీవ్ కుమార్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ మన దేశంలో అంధత్వం పొందిన వారికి ప్రతి ఏడాది పదమూడు లక్షల కార్నియాలు అవసరం కాగా లక్ష కార్నియాలు మాత్రమే సేకరిస్తున్నప్పటికీ పలు కారణాల వల్ల వాటి ద్వారా యాభై వేల మందికి మాత్రమే చూపు తెప్పించగలుగుతున్నామని అన్నారు. మొబైల్ ఫోన్, టీవీలు చూడటం వల్ల అనేక మంది చూపు కోల్పోతున్నారని చెప్పారు. టీవీ, మొబైల్ను చూడటం తగ్గించి ఫాస్ట్ ఫుడ్కు దూరంగా ఉండాలని, పండ్లు, పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు. అధ్యక్షత వహించిన మురళీకాంత్ మాట్లాడుతూ నేత్రదానం అంటే కళ్లను గుడ్లతో సహా పీకేస్తారనే అపోహలు ఉన్నాయని, కేవలం కార్నియా మాత్రమే సేకరించి చూపులేని వారి కళ్లకు అమరుస్తారని అన్నారు. ధన్వంతరి సంస్థకు చెందిన డాక్టర్ పి భాస్కర్ రావు కంటి నుండి కార్నియాను సేకరించే విధానాన్ని తెలియజేశారు. విజ్ఞాన వేదిక ప్రధాన కార్యదర్శి కె పుల్లారావు, హైదరాబాద్కు చెందిన doctor Agarwal eye bank manager R Pavan Kumar కంటి చూపును కోల్పోయి doctor Agarwal's eye bank cornea అమర్చడం ద్వారా ఉచితంగా కంటి చూపు పొందిన tenali కి చెందిన ఎం శ్రీనివాస్ తదితరులు ప్రసంగించారు. పాఠశాలకు చెందిన బాలబాలికలకు ఉచితంగా నేత్ర పరీక్షలు చేశారు.
And uh, along with these two, we have a very eminent personality here, that is uh, Doctor Rajiv Kumar Garu. He is the general manager of uh, Eye Bank of Doctor Agarwal's. So, usually at least నేను ఫస్ట్ టైం ఐ డొనేషన్ అనేది ఎప్పుడు తెలుసుకున్నాను అంటే చిరంజీవి గారు eye eye donation eye bank పెట్టారు, తెలుసా మీకు? తెలుసు కదా అందరికీ, Chiranjeevi eye eye bank. So when Mister Chiranjeevi he has started the eye bank, అప్పుడు అంటే I was about మీ ఏజ్లో ఉండుండొచ్చు. సో అప్పుడు నేను ఓకే ఐస్ని కూడా ఇలా డొనేట్ చేస్తారు, ఒక I bank ఉంటుందని నాకు తెలిసింది. ఇక్కడ మన రాజీవ్ గారు he is working with these particular eye donations and eye transplantations, వీటన్నిటి లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నారు. He has experience of working for about ten years with Chiranjeevi eye bank, and he has worked with uh, Vasan Hospitals, and now he is with uh, Doctor Agarwal's. And uh, As of now, he has taken almost uh, eighty thousand uh, eye donations uh, surgeries ని కండక్ట్ చేసిన డాక్టర్ రాజీవ్ గారు. సో ఈయన సపోర్ట్ తోటి, రాజీవ్ గారి సపోర్ట్ తోటి మన తెనాలిలో కూడా కొంతమందికి I transplantation జరిగినాయి. అందులో ఒకళ్ళు మనతో పాటు ఇక్కడ ఉన్నారు. So now I request Doctor Rajiv Kumar garu to please come on to the dais and to grace the occasion and educate us on this particular eye donation. అలాగే ఎవరైతే రాజీవ్ కుమార్ గారి ద్వారా వాళ్ళ కంటి చూపు వచ్చిందో వాళ్ళు కూడా they want to show their gratitude to Rajiv garu. So I request even the team to come here and to express our gratitude.
H D F C bank లాగా మనం ఎలా అయితే మనీ స్టోర్ చేస్తాము ఫ్యామిలీ స్టో సేవ్ చేయడానికి కానీ, ఇన్ are మనకి ఎప్పుడైనా సడన్గా ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే we can use that money for our life cycle అండి. అలాగే ఐ బ్యాంక్లో కానీ బ్లడ్ బ్యాంక్లో హ్యూమన్ డోనర్ కార్నియా, చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ డోనర్ కార్ కార్నియా ఏదైతే వాళ్ళు డొనేట్ చేస్తారో అది ఐ బ్యాంక్లో మనం స్టోర్ చేస్తామండి. ఈ కార్నియా ఏం చేస్తామంటే బ్లైండ్స్ పర్సన్స్ ఉంటారు, అంటే బ్లైండ్స్లో చాలా రకాలుగా డిసీజెస్ టైప్ ఆఫ్ బ్లైండ్స్ ఉంటాయి. లైక్ డ్యూ టు అంటే మెనీ కాజెస్ ఉంటాయి, గ్లాకోమా, క్యాటరాక్ట్ సర్జరీ వల్ల, లేదంటే సమ్ డెఫిషియన్సీ వల్ల, కొంతమందికి ఫ్యామిలీలో జెనెటిక్ ఇష్యూస్ వల్ల బ్లైండ్నెస్ కూడా ఉంటాయి. దాంట్లోనే one of the cause is corneal blindness. ఈ కార్నియల్ బ్లైండ్నెస్ ఎలా ఉంటుందంటే, మా ఎగ్జాంపుల్గా మన వాచ్ గ్లాస్ వాచ్ అనుకోండి, వాచ్ బాగానే మనకి పనిచేస్తుంది. సడన్గా వాచ్కి గ్లాస్ పగిలిందనుకోండి, లేదంటే గ్లాస్లో క్రాక్స్ వచ్చిందనుకోండి, ఏమవుతుంది, మనకి క్లియర్గా కనబడవు. సో ఆ సిచ్యువేషన్లో మనం ఏం చేస్తాము, మొత్తం వాచ్ పాడేము. What will do, ఆ గ్లాస్ని మనం రిమూవ్ చేసేసి కొత్తగా గ్లాస్ మనం పెట్టిస్తాము, so that we can see again. So cornea eye donation plus cornea blindness ఇలా ఇలాగే ఉంటుంది. కార్నియాని ఒక చనిపోయిన డోనర్ నుంచి తీసుకొని బ్లైండ్స్కి మనం ఇస్తే ఆ బ్లైండ్ పేషెంట్ అగైన్ ఒక నార్మల్ లైఫ్ని they can live అనమాట.